లిక్కర్ తినేశాడు అన్నటువంటి పాయింట్ తేవాలి.
అది. హ్మ్.
రెండవది, చంద్రబాబు మీద లిక్కర్ కేసు jagan పెట్టాడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇంకా కేసు ఏమి తీసేయలే.
హ్మ్.
కాబట్టి jagan కూడా లిక్కర్ కేసులో పెట్టాలి.
అవును.
చంద్రబాబు మీద ఏం కేసులు పెట్టారో, లిక్కర్ ఇది ఎన్ని కేసులు పెట్టారో అవి jagan మీద కూడా పెట్టాలి.
హ్మ్.
అందులో ఒక భాగం ఇది, రెండవది.
అది ఫిక్స్డ్ టార్గెట్ ఏమో. ఏ రోజుకైనా చెయ్యాలి దిగేలోపు ప్రభుత్వం.
అంతే అంతే.
హ్మ్.
అందుకోసం చేస్తున్నటువంటి తప్పించి వాటిట్లలో లిక్కరు ఎవడు కంప్లైంట్ ఇలా మా దగ్గర డబ్బులు తిన్నారని వీళ్ళు ఏం పట్టుకున్నారా అంటే వీళ్ళు దాన్ని అడ్డు పెట్టుకుని చేద్దాం అనుకుంటున్నది ఏంటంటే ఒక స్ట్రాటజీ అలా వీళ్ళ వ్యూహకర్తల ప్లానింగ్ అయి ఉంటుంది అది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దాన్ని ఏమంటారు, షాపులు, ఇది వీళ్ళ వ్యాపారాలు ఉంటాయి కదా, jaganకి సన్నిహితంగా ఉండే వాళ్ళందరి వ్యాపారాల్ని ఈ వంకతో వాళ్ళ డేటా అంతా తెప్పించుకోవడం.
హ్మ్. అది. ఆర్థిక మూలాల మీద కొట్టడానికి భవిష్యత్తులో దెబ్బ.
అది రేపు పొద్దున వీళ్ళ మనుషులు ఉంటారు అక్కడ IT డిపార్ట్మెంట్లోను వీటిలోను, ఇందులో ఏమైనా ల్యాప్సెస్ దొరికితే దాని ద్వారా వాళ్ళతో వేయిస్తారు,
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్.
లేదా ఈ లోపు అందులో ఏమైనా ల్యాప్సెస్ దొరికితే వీళ్ళే పట్టుకుందామని వీళ్ళు ఆడిటర్లు గిట్టర్లు చాలా పెద్ద టీంతోనే చేశారంతా.
అదే. అవును. హ్మ్.
కాకపోతే ఏమీ దొరకలేదు కాబట్టినే మిథున్ రెడ్డి దాంట్లో, లేకపోతే ఆ కాగితాలు చూపెట్టేవాళ్ళు కదా వీళ్ళు, ఏమీ దొరకలేదు.
హ్మ్. హ్మ్.
అదే 50 లక్షల రూపాయలు 50 కోట్ల రూపాయలు ఏదో అన్నారు ముందు, అది కూడా వెనక్కి వెళ్ళి ఫైనల్గా వచ్చేటప్పటికి లంచం అని ప్రూవ్ చేయడానికి ఏమి లేదన్నదే కదా.
హ్మ్. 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 హ్మ్.
హియర్సే ఎవిడెన్స్ కాన్సెప్ట్తోనే మూవ్ చేస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
ఏంటంటే కొంతమందిని బెదిరేశారు, చిన్న చితక ఉద్యోగులు ఉంటారు చూడండి, లేదా పెద్ద ఉద్యోగమే చేశారు కానీ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పూర్గా ఉండే.
హ్మ్.